ఈ యొక్క పత్రికా సమావేశంలో చేసినటువంటి ఒక ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా కూడా నమస్కారం ఈరోజు లేకపోతే ఒక వార్త నిరుద్యోగ సమస్యలపై సమరసింకా రావం కూద్దామని చెప్పి కలిసి హరీష్ రావు గారు కేటీఆర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఒక సందర్భంగా మేము ఒకటే ఒకటి ప్రస్తుతం చదువుకున్నాం మీ పదేళ్ల హయాంలో మీరు పదేళ్ల హాయంలో తెలంగాణ వస్తే నిధులు నియామకాలు నీళ్లు ఉంటాయని చేసి ఇవాళ అబద్ధాల మాటలతోటి పదేళ్ల కాలంలో మీరు ఎన్ని ఉద్యోగాలు పనిచేసి అసలు నిరుద్యోగుల గురించి మాట్లాడేటువంటి ఒక నైతేందా మీరు మీ పదేళ్ల కాలంలో ఒక్క పోలీసు శాఖలో మాత్రమే కానిస్టేబుల్స్ హోంగార్డ్స్ ఎక్సైజ్ నియామకాలు చేపట్టింది ఎందుకు చేపట్టింది అది కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో జరుగుతున్నటువంటి ఒక ప్రజా వ్యతిరేకత మీద ఉద్యోగులు నిరుద్యోగస్తులు ప్రజా సంఘాలు ఉద్యమిస్తారని చెప్పి చేసి ఆ ఉద్యమాలను ఉక్కు పాలన కోట్టుకోవడానికి పోలీసు వ్యవస్థను బలికని ఏ ఒక్క డిపార్ట్మెంట్లో ఏ ఒక్క కార్య ఉద్యోగాన్ని పనిచేయాలని నిజమైన సిద్ధం మానవ జీవాలయం నిరుద్యోగుల గురించి మాట్లాడేటువంటి కనీస కనీస వైద్య విడుదల ఉన్నాయా ఇవాళ మీరు ఉద్యోగస్తులను నిరుద్యోగులను పక్కన పెట్టేందుకు ఉద్యోగాల భర్తీ చేయలేనటువంటి అంశం కంటే మీకు ఉద్యోగాలను ఉండవీ అందులో ముఖ్యంగా నిరుద్యోగ యువత మరి ముఖ్యంగా ఉద్యోగస్తులే ఇవాళ ఒక దీక్ష పోతుకొని మీ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి విషయాన్ని మీరు అప్పుడే మర్చిపోతుందా ఇంకొక అంశాన్ని గమనించాలి మీరు ఏం చెప్పిందో తెలంగాణ వస్తే బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాంట్రాక్ట్ చేసే ఉద్యోగాలు ఉన్నాయి అవుట్ పోస్టింగ్ ఉద్యోగాలు ఉన్నాయి ఎంతమంది మీరు హౌస్ హౌఫింగ్ కాంట్రాక్ట్ ఉన్నవాళ్ళు నెగ్లేదు ఇవాళ ఈ మొత్తం కాలం లోపల మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ఇవ్వాల్సినటువంటి యొక్క పిఆర్సీ సెకండ్ పిఆర్సీ మొత్తానికి ఇపోతుంది దానికి వదిలే చేసారు అయ్యారు ఇచ్చి అయ్యారు ఎత్తిచ్చిర్రు డిఏ శాతం ఐదు శాతం ఇచ్చి డిఏ శాతం అందులోపల రెండున్నర డిఏలు పాత వాటి పెండింగ్ పెట్టి ఇవాళ మీరు ఉద్యోగాల వృత్తి ఏదో అఖిలను ప్రేమ వల్కపోసి ఈ కుండ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతిష్టను ఒక ఆలోచన వస్తుంది తీసుకుమారిన ఆలోచన ఇంకొక అంశాన్ని గమనించే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు మూడు వందల పదిహేడు జీవోలు తీసుకొచ్చింది మూడు వందల పదిహేడు జీవోతో మొత్తం తెలంగాణ ఉద్యోగ ఉద్యోగస్తులందరూ ఆగమనం అయిపోతుంది కనీసం స్పౌస్ కనీసం స్పౌస్ నియామకాలను చేపట్టేవా వారి ఓ జిల్లాలో నౌకరి ఉంటే భర్త ఇంకో జిల్లాలో చేస్తారు కా కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మీరు నిచ్చిన రహితంగా ఉద్యోగస్తుల మీద ఉక్కుపాదరు ఇవాళ నిరుద్యోగులను ఉద్యోగస్తులను ఏకం చేసి మేము ఉద్యమానికి కార్యాచరణ చేస్తామని చెప్పడానికి స్వచ్ఛమైన సిగ్గనిపించాలి దయాలు వేదాలు అందించినట్టుంటే మీరు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి డిఎస్సి కాదు కేవలం ఐదు వేలు టీచర్ ఉద్యోగాలలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండు వేలకు పెట్టి డబ్బులు వేసి ఉద్యోగంలోకి చేసి భర్తీ చేసి ఇవాళ గ్రూప్ వన్ గ్రూప్ వన్ కన్నా నియమంలో మీకు తెలియాలి ఎక్కడ కూడా ఒక నియామకంగా పాపాలను పోలేదు ఒక సందర్భంగా మేము ఒకే చర్చించాము మీరు గ్రామాలలోకి వెళ్ళి నిరుద్యోగుల గురించి మాట్లాడితే జనమే ముందు నిరుద్యోగుల ముందు తగ్గిపోతుంది ఇవాళ నలభై ఎనిమిది అంశాలు తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఉద్యోగ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి నలభై ఎనిమిది అంశాలలో ఆర్థికేతర అంశాలన్నింటినీ తెలియజేస్తామని చెప్పి ముందే రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఆర్థికపరమైన అంశాలను మేము దఫాల వారీగా ఖచ్చితంగా మిగిలినటువంటి కోరికలు అన్నింటినీ ఇచ్చిన హామీలన్నింటినీ పూర్తి స్థాయిలో ఏదైతే కూడా హామీ ఇచ్చినటువంటి విషయం మీరు మర్చిపోతుంటా ఇవాళ ఖజానా ఖాళీ చేసిండు ఖజానా ఖాళీ చేస్తే పారదర్శకంగా ఒక కుటుంబ పెద్ద మనిషి తన కుటుంబానికి మన ఆర్థిక వనరులు ఎంత మనం పెట్టే ఖర్చేంది అని ఏ అయితే ఆ తండ్రి కుటుంబ వ్యక్తుడు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కుటుంబ పెద్దగా బాధ్యతాయుతంగా ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అన్నింటినీ పారదర్శకంగా ఇవాళ ఉద్యోగస్తులకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పినటువంటి యొక్క అంశము ఇవాళ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతి వారు కూడా ఆమోదిస్తారు ఇవాళ మీకు మీకైనా కొంచెమైన సిగ్గుషన్ అని చెప్పారు ఇంకొక అంశం యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యొక్క వయో పరిస్థితిని అరవై సంవత్సరం అరవై ఒక్క సంవత్సరాలు మించింది ఏ ఉద్యోగస్తుని అడిగినా యాభై ఎనిమిది సంవత్సరాలకే పోలీస్ శాఖలో ఉద్యోగాలు చేయాలి ఆర్టీసీలో డ్రైవర్ ఉద్యోగాలు చేయాలంటే కళ్ళు కనిపించక బీపీ షుగర్లు వచ్చి మేము ఎప్పుడు అని ఆలోచన చేస్తున్న తరుణంలో వాళ్ళ మీద ఎక్కడ లేని ప్రేమను ఎక్కడ వాళ్ళు అడగనటువంటి యొక్క కోరికలను అరవై ఒక్క సంవత్సరాలు పెంచినాయి ఎందుకు పెంచినా ఓ ఒక యొక్క అంత అవాగి నిర్వాహకలు అనుకుంటానుమా ఎక్కడ వీళ్ళు రిటైర్మెంట్ అయితే వాళ్ళకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందో అనేటువంటి ఉద్దేశంగా ఇవాళ అరవై ఒకటి వయసు పెంచి వాళ్ళు ఇచ్చేటువంటి ఒక బెనిఫిట్స్ ఇవ్వకుండా తగ్గించుకునేటువంటి ఒక ఘనత గౌరవం చేసి ఇన్ని రోజులు నువ్వు పదేళ్ళు కల్లబల్లి మాటలు చెప్పినావు కహానీని చెప్పినావు ఆస్తులన్నీ కూడగట్టుకున్నావు బినా మీ పేర్లతో మీకున్నటువంటి కుటుంబ ఆస్తులు వందల కోట్లు పెంచుకున్నావు తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలు ఇవాళ నిరుద్యోగులు ఉద్యోగులే కాదు సామాజిక ఒక బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు కూడా ఇవాళ ప్రభుత్వం పట్ల సానుకూలం ఉంది ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాల పట్ల సానుకూలం ఉంది ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం బేస్ అనేటువంటి ఒక మాటను మీరు జీర్ణించుకోలేక మీకు ఉద్యోగాలు వేరే కాబట్టి పని పాట లేక ఏదో కార్యాచరణ మొదలు పెడతామని అనుకుంటాను బిడ్డ మీరు చెప్పేటువంటి మాటలు నమ్మే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు గ్రామాల్లో వచ్చి మీరు నిరుద్యోగ యువకులకు మద్దతుగా ఏదో చేపడతామంటే చెప్పి గ్రామాల్లో తరిగిపోతుందని చెప్పి మేము హెచ్చరిస్తాము జై తెలంగాణ జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం यकत्व वर्दी प्रजापालना प्रजा पालना वर्दी प्रजापालना प्रजा पालना